క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాసుల ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలను పరిశీలిస్తే మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. వృషభ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. మిథున రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. కర్కాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. సింహరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. కన్యారాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. తులరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ధనుస్సు రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. మకర రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. మీనరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు. ఒక ఏడాదిలో మనం ఎలా ఉండాలో సూత్రప్రాయంగా హెచ్చరించే ముందస్తు బడ్జెట్ లాంటివి ఆదాయ వ్యయాలైతే, భవిష్యత్తు ప్రణాళికలకు మార్గనిర్దేశనం చేసేవి రాజపూజ్య అవమానాలు. ఆదాయం ఎక్కువగా ఉంటే డబ్బులు వచ్చి పడతాయని, వ్యయం ఎక్కువగా ఉంటే ఖర్చులు పెరిగిపోతాయని అనుకోనక్కర్లేదు. ప్రణాళికాబద్ధంగా ఆర్థిక వనరులు వినియోగించుకోండని ఆదాయ వ్యయాలు తెలియజేస్తాయి. రాజపూజ్య అవమానాలు సైతం ప్రణాళికాబద్ధంగా జాగ్రత్తగా జీవితాన్ని నిర్దేశించుకోమని సూచిస్తాయి.